Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ వంగి బాత్ కి దీటైన రుచితో చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే వంకాయ రైస్ రెసిపీని చూపించబోతున్నాను. దీనికి మనం ముందుగా మసాలాలు ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఈ వంకాయ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం కడాయిలో కాస్త నూనెతో పాటు ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకున్నామంటే ఈ రైస్ రెసిపీ మరింత టేస్టీగా ఉంటుంది. ఈ నెయ్యి కూడా చక్కగా హీట్ అయినాక దీంట్లో ముందుగా కొన్ని పల్లీల్ని వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అవ్వడం కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా వీటిని వేస్తున్నాను. వీటిని సన్నని మంట మీద కొద్దిగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను కూడా వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై అయినాక కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని జీడిపప్పు కూడా రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అలాగే జీడిపప్పు ఇంకా పల్లీలు సన్నని మంట మీద చక్కగా ఎర్రగా ఫ్రై అయినాక వీటిని రైస్లో క్రంచీగా తగలడం కోసం ముందుగా వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పోపు దినుసులు తీసుకోకపోయినా పర్లేదండి, పల్లీలు అను జీడిపప్పు మాత్రం కంపల్సరీగా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇక మిగతా ఆయిల్లో మనం తాజాగా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసి సన్నని మంట మీదే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చంతా పోయి కమ్మటి అరోమా వచ్చేటప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని అవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉల్లిపాయలు రంగు మారే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత మనం పొడవుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నానండి. వాటిని కాస్త పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం ముందుగానే కాస్త సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే ముక్కలు త్వరగా మగ్గుతాయి, అలాగే కండ్రెక్కే అవకాశం కూడా ఉండదు. ఈ వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చక్కగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయినాయి అనుకున్నాక వీటిలోకి రుచికి సరిపడా కారాన్ని, అలాగే చిటికెడంతా పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే ధనియాల పొడిని, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే కాస్త గరం మసాలా వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అప్పుడు మనం పావు కిలో ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసేసుకున్నాక మీకు సాల్ట్ ఏమన్నా తగ్గినట్లుగా అనిపిస్తే ఇంకాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాక మనం దీంట్లో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసుకున్నామంటే మంచి ట్యాంగీ ఫ్లేవర్తో రైస్ మరింత రుచిగా ఉంటుంది. నిమ్మకాయ కంపల్సరీ ఏం కాదండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. నిమ్మకాయ రసం పిండుకున్నాక కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే పల్లీలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి మరొకసారి ఫైనల్గా మిక్స్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామంటే వంగి బాత్కి దీటైన వంకాయ రైస్ తయారైపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం జీడిపప్పు అలాగే పల్లీల్ని పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకునే ముందు వేసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో అవి క్రంచీగా తగులుతూ రైస్ రుచిని మరింతగా పెంచుతాయి. కాబట్టి పల్లీల్ని జీడిపప్పు పలుకుల్ని మాత్రం ఖచ్చితంగా పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకునే ముందుగానే యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా వంగి బాత్కి దీటైన రుచితో సూపర్ టేస్టీగా ఉండే వంకాయ రైస్ తయారైపోయింది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.